హలో ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే లేపాక్షి టెంపుల్ గురించి తెలుసుకుందాము. ఈ టెంపుల్ అసలు ఎక్కడుంది, ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, టెంపుల్ టైమింగ్స్ ఏంటి, ఈ టెంపుల్ ప్రత్యేకతలు ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం మనము. ఈ టెంపుల్ ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి హిందూపూర్కి దగ్గరలో ఉంది. హిందూపూర్కి దగ్గరలో లేపాక్షి గ్రామంలో అయితే ఉంది. ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలంటే ఫస్ట్ మనము హిందూపూర్కి రావాలంటే బస్సెస్ కానీ ట్రైన్ ద్వారా కూడా రావచ్చు. బస్కి వస్తే మాత్రం హిందూపూర్ బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఇది బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ ముందుకు నడుచుకుంటూ వస్తుంటే మనకైతే ఒకటి భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. దాని పక్క నుంచి ఒక రోడ్డు వెళ్తుంది అనమాట. ఆ రోడ్లో మనకు లేపాక్షి టెంపుల్ వెళ్ళడానికి ఆటోలు అయితే ఉంటాయన్నమాట. ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు ఆటో కనిపిస్తుంది కదా, ఇట్లా ఆటోలు అయితే ఉంటాయన్నమాట. అయితే ఈ టెంపుల్ ఇక్కడి నుంచి వెళ్ళడానికి ఒక్కరికి 30 రూపాయలు తీసుకుంటారంట. ఇప్పుడు ప్రస్తుతానికి నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తున్నాము. చూద్దాం, ఒకసారి చూపిస్తాను మీకు కూడా క్లియర్గా ఎలా ఉందనేది. ఇప్పుడే ఆటో అయితే స్టార్ట్ అయిందనమాట. ఒకసారి చూద్దాం జర్నీ ఎలా ఉంటుంది, రోడ్లు ఎలా ఉన్నాయని ఒకసారి చూద్దాము. ఇప్పుడు వెళ్తుంటే రోడ్లు అయితే చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ట్రాఫిక్ అయితే అంతేం లేదు. చూస్తున్నారు కదా మీరు, సైడ్ బొమ్మటి కూడా చాలా బాగుంది. హిందూపూర్ నుంచి అయితే ఒక 15 కిలోమీటర్లు అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు ఈ లేపాక్షి గ్రామానికి అయితే చేరుకున్నాము. ఇక్కడ మనకు ఒకటి ఆర్చ్ కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో. ఇప్పుడు ఈ ఆర్చ్లోంచి వెళ్తే అదే మెయిన్ టెంపుల్ అనమాట. ఒకసారి చూద్దాం ఇప్పుడు లోపల ఎలా ఉందనేది. ఇప్పుడు మేమైతే ఆటో దిగి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళాలి. ఇక్కడ మనకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ఆర్చ్, ఇక్కడి నుంచి అనమాట. రోడ్డుకి అయితే ఇది చాలా దగ్గరలోనే ఉందన్నమాట టెంపుల్. ఇదన్నమాట మెయిన్ ఆర్చ్. దీంట్లోంచి ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట.
మేమైతే మార్నింగ్ 7 o'clock వచ్చామన్నమాట. అందుకని చాలా ప్రశాంతంగా ఉంది, పబ్లిక్ ఎక్కువేం లేరు. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మేము ఈ టెంపుల్ వరకు వచ్చామన్నమాట. చూద్దాం ఒకసారి టెంపుల్ ఎలా ఉంది, పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాము. ఇక్కడ ఈ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. ఈ స్టెప్స్ కూడా మొత్తం రాళ్ళతోనే నిర్మించారు ఇవన్నీ. ఎంట్రన్స్లో మాత్రం చాలా విశాలంగా ఫ్రీగా ఉంది, చాలా పెద్దగా ఉంది ప్లేసు, చాలా బాగుంది. ఇదన్నమాట ఎంట్రన్స్లో మాత్రం బాగుంది, పెద్దగా విశాలంగా నిర్మించారు. ఇటు సైడ్ చిన్న పార్క్ లాగా ఉంది, ఒకటి వేప చెట్టు ఉంది. ఇది చూస్తే మనకేమో మర్రి చెట్టు పెద్దది ఉంది, చింత చెట్టు కూడా ఉంది అనమాట. ప్లేస్ అయితే బాగుంది, లోపల ఓపెన్ ప్లేస్ బాగుంది. ఇది ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇదేమో మర్రి చెట్టు అనమాట. తర్వాత వెనకాల కనిపించేది మనకు చింత చెట్టు. చూద్దాం ఒకసారి మెయిన్ ఎంట్రన్స్ ఇదనమాట. ఇప్పుడైతే మనము లోపలికి వచ్చామన్నమాట. లోపలైతే అసలు చాలా బాగుంది, అద్భుతంగా ఉందన్నమాట. మొత్తం కూడా పూర్తిగా రాతి కట్టడం అనమాట. దీంట్లో మొత్తం అలాంటి పిల్లర్స్ 70 ఉన్నాయన్నమాట. 70 పిల్లర్స్ అయితే ఉన్నాయంట. చూద్దాం ఒకసారి. ఇప్పుడు మెయిన్ గుడి లోపలికి వెళ్తున్నాము. ఇట్లా స్టెప్స్ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా అన్ని పిల్లర్సే ఉన్నాయి చూడండి. ఈ టెంపుల్లో ఒకటి హ్యాంగింగ్ పిల్లర్ అయితే ఉంటుంది. అది ఎక్కడుంది, దాని స్పెషాలిటీ ఏందనేది ఒకసారి మనం చూద్దాము. పిల్లర్ ఎక్కడుంది, కనిపించింది. ఇదన్నమాట హ్యాంగింగ్ పిల్లరు. ఈ పిల్లర్ అయితే వేలాడుతుంది అనమాట, భూమికి అయితే టచ్ కాదు ఈ పిల్లరు. దీని కింది నుంచి ఏదైనా దారం కానీ కర్చీఫ్ కానీ క్లాత్ ఏది పెట్టినా కూడా అవతల నుంచి ఇవతలకి ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట.
ఈ ఆలయం మెయిన్ గర్భగుడిలో అయితే కెమెరా పర్మిషన్ లేదనమాట. అందుకని మనం వీడియో తీయలేకపోయాము. ఇప్పుడు ఏంటంటే ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం భగవాన్ వీరభద్ర స్వామికి అంకితం చేయబడింది. ఈ ఆలయంలో వీరభద్ర స్వామి వారితో పాటు పాపనాగేశ్వర స్వామి, పార్వతీదేవి, రామలింగము, హనుమలింగము, భద్రకాళి, రఘునాథ స్వామి, విద్యా గణపతి, నవగ్రహ మండపము మొదలగు మూర్తులు ఉన్నారన్నమాట. ఇక్కడ మనకు ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, ఇది నాగలింగం విగ్రహం అంటారనమాట. దీన్ని ఒక రాతి బండపై చెక్కబడింది అనమాట. ఈ విగ్రహం దాదాపు 30 అడుగుల ఎత్తులో ఉంటుంది. అయితే ఈ శివలింగాన్ని 7 తలల పాము 3 సార్లు చుట్టుకొని ఉన్నట్టుగా మనకు దర్శనం ఇస్తుంది అనమాట. ఈ విగ్రహం అయితే చాలా చక్కగా ఉంది, చూడడానికి చాలా బాగుంది విగ్రహం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విగ్రహం ఎంత పెద్దగా ఉందో అసలు చాలా బాగుంది. ఈ టెంపుల్కి అసలు స్పెషల్ ప్రత్యేకంగా నిలిచింది ఈ విగ్రహం, బాగుందన్నమాట. ఇది వెనకాల కనిపిస్తుంది కదా, ఇది ఒక పెద్ద రాతి బండ అనమాట. దీనిపైనే ఈ విగ్రహాన్ని చెక్కడం జరిగిందనమాట. టెంపుల్ అయితే లోపల కూడా చాలా బాగుంది, పెద్దగా ఉంది, బాగుంది, అసలు అద్భుతంగా ఉందన్నమాట టెంపుల్. ఇప్పుడు మనకి వెనకాల కనిపిస్తున్నాయి కదా, అసలు ఇది మొత్తము రాతి పిల్లర్సే అనమాట. అసలు ఎంత బాగుందంటే టెంపుల్ చాలా బాగుంది, హిస్టారికల్ పరంగా చాలా బాగుంది టెంపుల్. చాలా పెద్దగా ఉంది, ప్రశాంతంగా ఉందన్నమాట టెంపుల్. ఒకసారి చూడండి మీరు కూడా ఎన్ని ఉన్నాయో పిల్లర్స్ అసలు. మొత్తం ఇది మొత్తం రాతి కట్టడమే అనమాట. ఈ పిల్లర్స్ పైన ఇప్పుడు వినాయకుడి విగ్రహము, దేవతల విగ్రహాలు, ఇవన్నీ విగ్రహాలు చెక్కిరనమాట. ఇప్పుడు ఒక్కొక్క పిల్లర్ పైన ఒక్కొక్క విగ్రహాన్ని అయితే చెక్కడం జరిగిందనమాట. అసలు 16వ శతాబ్దంలో ఎలా ఉందనేది ఈ విగ్రహాలు చూస్తేనే మనకి అర్థమవుతుందన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉంది, విశాలంగా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ అయితే.
ఈ ఒక్కొక్క విగ్రహం చూస్తుంటే వాళ్ళు అసలు శిలా నైపుణ్యం అనేది ఎలా ఉందనేది అర్థం కావట్లేదు అనమాట. చాలా బాగుంది అసలు. అసలు మొత్తం కూడా ఇట్లా మొత్తం స్తంభాలతో నిండిపోయింది అనమాట టెంపుల్ అయితే. ఇదన్నమాట మొత్తం టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఈ టెంపుల్ చూస్తుంటే మనకు వరంగల్లోని 1000 స్తంభాల గుడి అయితే గుర్తు వస్తుంది. సేమ్ టెంపుల్ మాత్రం అలాగే ఉంది. అసలు చాలా అద్భుతంగా నిర్మించారు దీన్ని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటి అనమాట. ఇక్కడ శివలింగాన్ని కూడా చాలా చక్కగా నిర్మించారనమాట. దానిపైన బ్రహ్మదేవుని గుర్తు అయితే కనిపిస్తుంది మనకి. చాలా విశిష్ట గల శివలింగం అన్నమాట ఇది. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదే అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం అన్నమాట. ఈ విగ్రహం దాదాపు 8 మీటర్ల పొడవు మరియు 4.5 మీటర్ల ఎత్తులో ఉంటుందన్నమాట. ఇది భారతదేశంలోనే అతిపెద్ద నంది శిల్పంగా పేరుగాంచిందనమాట ఇది. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది, పెద్ద విగ్రహము. ఈ విగ్రహాన్ని చాలా విశాలంగా నిర్మించారు దీన్ని. దీన్ని మొత్తం ఏకశిలతో నిర్మించారనమాట. ఇదంతా చూస్తున్నారు కదా, చుట్టూ కూడా చాలా ప్లేస్ ఉందన్నమాట. చాలా బాగుంది ఇది. అయితే ఇప్పుడు మెయిన్ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కొద్దిగా ముందుకు నడుచుకుంటూ వస్తుంటే మనకి నంది విగ్రహం అయితే కనిపిస్తుంది అనమాట. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది అసలు, చాలా పెద్దగా ఉందన్నమాట విగ్రహం. చూడండి ఒకసారి మీరు కూడా దీన్ని ఎంత చక్కగా నిర్మించారో అసలు. దీని తర్వాత మనము లేపాక్షిని అయితే ఒకసారి చూద్దాం. మనము లేపాక్షి ఎక్కడుందనేది ఒకసారి చూద్దాము.
ఇప్పుడు దీనికి ఆపోజిట్లో చూసుకుంటే మనకైతే లేపాక్షి అనేది కనిపిస్తుంది. అసలు ఈ లేపాక్షికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, సీతమ్మ తల్లిని రావణాసురుడు వెతికెళ్తుంటే జటాయువు ఆమెను కాపాడబోయి గాయపడిందనమాట. ఆ తర్వాత ఆ జటాయువును చూసిన శ్రీరాముడు లే పక్షి అని పిలిస్తే అప్పుడు ఆ జటాయువు లేచి కూర్చుందనమాట. అందుకే ఈ ప్రాంతానికి లేపాక్షి అనే పేరైతే వచ్చిందనమాట. ఇప్పుడు ఒకసారి మనం ఆ లేపాక్షి విగ్రహం దగ్గరికి ఒకసారి వెళ్దాము. ఇక్కడ ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి అయితే ఇట్లా ఫస్ట్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇట్లా స్టెప్స్ అనేవి ఎక్కువ వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తము బండల పైన ఉందన్నమాట విగ్రహం అది. ఈ ఐరన్ స్టెప్స్ కూడా ఎక్కాలన్నమాట. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే ప్రస్తుతానికి లేదంట, అందుకనే మనం వెళ్ళలేకపోయాము. అందుకని ఈ దూరం నుంచి జటాయు పక్షిని అయితే వీడియో తీస్తున్నాము. ఇదైతే చాలా పెద్దగా ఉందన్నమాట జటాయు పక్షి. రెక్కలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఓకే, ఇదండి ఈ టెంపుల్ యొక్క పూర్తి వివరాలు అన్నమాట ఇవి. ఓకేనా? Thank you for watching అండి.